అవిశ్వాసానికి వాడిండు అని చెప్పి అట్లా కూడా లేదు, డెవలప్మెంట్ తీసుకున్న సంతకాలు అని చెప్పి ఉంది అంతే. అదొక ప్రిస్టెడ్ ఫామ్ వన్లో ఉంటుంది. కలెక్టర్ గారు యాక్సెప్ట్ చేశారంటే మనం ఒక ప్రింటెడ్ ఫార్మాట్లో మనం సబ్మిట్ చేస్తాం. దాంట్లో ఒక ఆయన సంతకం పెట్టిన ఆయన ఆరో నెంబరు, ఆ సంత ఒక ఆయన పదకొండో నెంబరు, ఒక ఆయన పన్నెండో నెంబర్ ఉండొచ్చు. అంటే దానికన్నా ముందు ఒక ఆరుగురు పెట్టిర్రు, వీళ్ళ మధ్యలో ఇంకో ఐదుగురు పెట్టిర్రు, పదకొండు పన్నెండు పెట్టి దాని తర్వాత కూడా వేరే వాళ్ళు పెట్టిర్రు సంతకాలు. మరి మిస్లీడ్ మిస్రిప్రజెంటేషన్ ఎట్లయితుందో వాళ్ళు మరి ఎంతో వాళ్ళకైతే ఉంది కదా. సో ఆ కేసు బేస్ చేసుకొని కలెక్టర్ గారిని మరి ఒత్తిడి తెచ్చిరా మరి ఏమైందో నాకు అర్థం కాలేదు. కలెక్టర్ గారు రాజ్యాంగం ప్రభుత్వం అంటే ప్యారలల్గా ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్తో భాగస్వాములుగా కలెక్టర్ గారు కూడా ఉంటారు. ఆ కలెక్టర్ గారు ఉన్న సందర్భంలో మరి కలెక్టర్ గారు లాస్ట్ సెకండ్లో, లాస్ట్ సెకండ్లో కూడా కాదు, పదిన్నర నుంచి మాకు ఫోన్లు చేసి మొదలు పెట్టారు, ఇది పోస్ట్ పోన్ అయింది, అర్జెంట్ అయింది, అర్జెంట్. పదకొండు గంటలకు మీటింగ్ ఉంటాయి. పన్నెండున్నరకు ప-, పన్నెండు గంటలకు దాదాపుగా మాకు ఆ రైటింగ్ ఆ రిటర్న్ నోటీసులు కలెక్టర్ ఆఫీస్ నుంచి వచ్చినాయని చెప్పి ఇల్లు తిరిగి మా కమిషనర్ గారు సిబ్బందితో పనిచేయడం జరిగింది. ఇదెక్కడి న్యాయం, ఇదెక్కడి నీతి? పదకొండు గంటలకు నో కాన్ఫిడెన్స్ మోషన్ జరగాల్సిన సందర్భంలో నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టకుండా దాన్ని కనీసం ఏర్పాట్లు చేయకుండా, మాకు తెలియదు కానీ మనం ఆపోజిట్ వాళ్ళకి ముందు రోజు తెలుసు, ఆ వా-, వాయిస్ అంతా సర్క్యులేట్ అవుతుంది. ఎవరో వ్యక్తి మాట్లాడి మనం గెలిచినాం రేపు ఎట్టి పరిస్థితులు అయిపోదు హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మీ అందరికి గుడ్ న్యూస్ చెప్తున్నాను వాయిస్ కూడా అందరి అన్ని గ్రూపుల్లో సర్క్యులేట్ అవుతుంది. మరి వాళ్ళకి ముందు తెలుసు. కలెక్టర్ గారు ఏమో ఇరవై పోనీ ఐదు తారీఖు డేట్ వేసి ఇచ్చిండు, పోనీ ఆయన నాలుగు తారీఖు డేట్ డేట్ వేసి ఇచ్చి ఐదు తారీఖు సర్వ్ చేసినట్టు అట్లా కూడా కాదు. ఐదు తారీఖు నాడు డేట్ వేసి ఇచ్చి పొద్దున మాకు దాదాపు పన్నెండు గంటలకు ఈ మీటింగ్, పదకొండు గంటలకు జరగాల్సిన election procedure no confidence motion అది పదకొండు గంటలకు జరిగింది, అది పన్నెండున్నరకు జరిగింది. రోజు ఇదే పని, ఇంకో పని లేదు, ఇంకోటి ఏం లేదు. ఇక రోజు ఎవరినోని మభ్య పెట్టాలి, లేకపోతే ఎవరెవరిని చేయాలి అని చెప్పి ఆ పోయిన కార్పొరేటర్లతోటి ఒక కేసు పెట్టించి నేను సంతకాలు అక్రమంగా తీసుకున్నా, వాళ్ళ దగ్గర మిస్లీడ్ మిస్రీప్రజెంట్ చేసిన అని చెప్పి. మరి ఆ రోజు ఆయన కూడా మేము ఎటో బయటికి పోతే వచ్చిండు, మీ అందరికీ తెలుసు, మీడియా ప్రజలందరికీ, మీడియాకు కానీ పబ్లిక్ కానీ, మేము ఏడికి పోతే మాతో వచ్చిండు, మాతో పాటు ఉన్నాడు, మాతో పాటు క్యాంప్లో పార్టిసిపేట్ చేసిండు. వాళ్ళు ఆ యొక్క ఆ సందర్భంలో ఇవ్వడం కూడా నిజంగా ఎంతవరకు కరెక్టో నాకు అర్థం కాలేదు. పోలీస్ స్టేషన్లో కేసు కూడా కనీసం విచారణ జరగలేదు, ఎఫ్ఐఆర్ నమోదైంది అంతే, కనీసం విచారణ కూడా చేసిన సందర్భం లేదు.
అట్లా ఇక విపరీతమైన ఐదు తారీఖు నాడు వాళ్ళు ఏదో నిజంగా ప్రూవ్ చేసుకోవాలనుకుంటే నెగ్గాలి, ప్రజాబలం ఉన్నోళ్ళు అంటే నెగ్గాలి. మరి మరి ఎక్కడ నెగ్గినట్టు కానీ లేకపోతే నెగ్గిన వాళ్ళకి సంఖ్యాబలం ఉన్నట్టు కానీ కనీసం ఎక్కడ కూడా కనీసం కనిపించలేదు. సో ఇది నిజంగా కూడా ఇది ఖచ్చితంగా గౌరవ కలెక్టర్ గారికి మళ్ళా వినవిస్తాం. అట్లాగే ఎన్ని ఆప్షన్స్ ఉంటే అన్ని రకాల ఆప్షన్స్ ప్రభుత్వానికి నివేదిస్తాం, కలెక్టర్ గారి పైన కోర్టుకు కూడా వెళ్తాం. అట్లాగే మా పైన వేసిన కేసును కూడా చేయాలి. కాబట్టి ఈ యొక్క సభ్యుల యొక్క ప్రాథమిక హక్కుని సెక్షన్ టెన్ ఏదైతే చెప్తుందో మున్సిపల్ టూ థౌజండ్ ఎయిట్ రూల్స్లో అవిశ్వాసం, నో కాన్ఫిడెన్స్ మోషన్, దానికి విరుద్ధంగా కలెక్టర్ గారు వేయడం నిజంగా బాగాలేదు. అది ఎందుకో కలెక్టర్ గారు మళ్ళొకసారి పునరాలోచించాలని చెప్పి కలెక్టర్ గారు కూడా మళ్ళొకసారి కలిసి వారికి రూల్ పొజిషన్ చెప్పుకుంటూ ఇది ఖచ్చితంగా పెట్టాల్సిందే చట్టం ప్రకారం అని చెప్పి వారికి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామని చెప్పి కోరుకుంటూ ఈరోజే వచ్చినాం. ఇక ఇక ముందు ముందు ఖచ్చితంగా ఇక ఈ దాగుడు మూతలు ఇవన్నీ వద్దు. ఇక ఏదున్నా సరే ప్రజలు ఉన్నారు మనకి, లేకపోతే మీడియా ఉంది, లేకపోతే పోలీస్ వ్యవస్థ ఉంది, లేకపోతే మనం రాజ్యాంగం ఉంది మనం రక్షిస్తానికనే ఏకైక ఉద్దేశంతో ఇక ఈరోజు మళ్ళీ మీ అందరి సమక్షంలోకి వచ్చి రేపటి నుంచి కార్యక్రమాలు యథావిధిగా కొనసాగించాలని చెప్పి కోరుకుంటున్నాను.
లాస్ట్ పక్క జరపాలి. ఎందుకంటే మీడియా అంతా ఇటు అటు ఇటు తిరగడం కష్టం. అట్లనే నాలుగు లాస్ట్ జరగాలి.
మరి ఈరోజు మా మేయర్ గారికి సంఖ్యాబలం.
నుంచి అంటే నాలుగు నెలల నుంచి మనం చూస్తున్నాం సమస్య ఏం జరుగుతుంది, ఏంది పీర్జాదిగూడ అనేది. కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిన తెల్లారి నుంచే ఈ యొక్క అరాచకాలు అనేది మొదలుపెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే అభివృద్ధిలో మనం ముందుండాలి తప్ప ఈ అరాచకాలు చేయడం ఏంది? పార్టీ పార్టీలో అందరం పనిచేసిన వాళ్ళమే, అందరికి పార్టీల గురించి తెలుసు, అందరం పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి లీడర్షిప్ చేసిన వాళ్ళమే. కానీ ఈ రోజు ఏదో వ్యక్తిగతంగా ప్రతి వ్యక్తి మీద ఇప్పుడు నో కాన్ఫిడెన్స్ మోషన్ పోకుంటే మేము మేయర్ని పీకేస్తున్నాం, మేయర్ని తీసేస్తున్నాం, మాకు మద్దతు అని రోజు తిరుగుతాం. అదేదో మేము పెట్టుకున్నాం, ఏదో కాగల కార్యం గందరగోళం చేసినట్టు మేము పెట్టుకుంటే మళ్ళీ కూడా కార్యం చేయడం అనేది అంటే వీళ్ళు గెలవలేక అది చేసిన సమస్య లెక్క ఉన్నది. ప్రస్తుతం మనం మేము ముఖ్యంగా అవిశ్వాసం పెట్టి ఎలక్షన్ల కంటే ముందు అవిశ్వాసం పెట్టి ఎప్పుడైతే ఔటర్ రింగ్ రోడ్ మీద వచ్చినామో, మరి ఔటర్ రింగ్ రోడ్ మీదకి వెళ్ళి మేము వచ్చినప్పుడు మాకు భయ భయభ్రాంతులకు గురై మేము అందరు ఫోన్ చేసి అన్న ఏసీపీకి, సిఐకి, ఎస్ఐలకు, మా పత్రికా మిత్రులకు చేసినాం, మాకు అందరు చేసినాం. మరి అమర్ సింగ్ వాళ్ళు కానీ చేసిండు, ఆయన బెదిరించినట్టయితే ఇప్పుడు మనది ఆల్రెడీ మనం ఔటర్ రింగ్ రోడ్ల మీద తీసి తెలిసిపోతుందిగా మనకు. కానీ ఒకటి ఏంటంటే వీళ్ళు వ్యక్తిగతంగా గెలవలేక, వీళ్ళకు పార్టీ దమ్ము లేక వీళ్ళు మా మీద అరాచకానికి పాల్పడుతున్నారు తప్ప వీళ్ళకు పీర్జాదిగూడలో ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట ఓటు లేనే లేదు. అసలు పీర్జాదిగూడకి వీళ్ళ సంబంధమే లేకుండా ఉన్నారు వాళ్ళు. ముఖ్యంగా ఇవాళ పీర్జాదిగూడ తీసుకుంటే మన పీర్జాదిగూడ గత నేను రెండు వేల ఆరులో నేను ఉప సర్పంచ్ చేసిన గత నాలుగు సంవత్సరాల క్రితం నుంచి ఇలా పీర్జాదిగూడ ఎక్కడ పోయింది దేశంలో. ఇది మనందరం ఒప్పుకొని తీరాలి తప్పకుండా ఎవరమైనా కూడా. ఎందుకంటే అంత డెవలప్మెంట్ జరిగింది, అంత జరిగింది. ఇలా పీర్జాదిగూడ అంటే ఒక బోర్డు కూడా కనపడిపోయింది. అటు.